అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ welcome back to my YouTube channel Moms TinyTales. So ఈరోజు వీడియో ఏంటంటే, you know కొంచెం టాపిక్కి భిన్నంగా మాట్లాడుతున్నాను, not about babies or mothers. ఈరోజు అయితే యూఎస్ జాబ్ మార్కెట్ ఎలా ఉంది ఏంటి అనేసి అయితే ఆ, మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియోని ఎవరైతే యూఎస్లో ఉన్న వాళ్ళు కానీ ఇండియాలో ఎవరైనా చూస్తుంటే, ఒకవేళ నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ తప్పు అయితే ప్లీజ్ కమెంట్ చేయండి. ఏంటంటే దానివల్ల ఆర్ మీకు ఇంకా ఎక్కువ ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలుసు అంటే కమెంట్ చేయండి. దానివల్ల ఏంటంటే ఆ, ఎవరికో ఒకరికి యూస్ అవుతుంది, నాకే యూస్ అవ్వచ్చు. సో ప్లీజ్ do comment. నేను చెప్పింది ఇలాగా తప్పు ఉన్నా ఆర్ ఎనీ కరెక్షన్స్ మేము చేసుకోవాలన్నప్పుడు ఏమైనా ఉంటే ప్లీజ్ కమెంట్ చేయండి. అండ్ ఇక ఫస్ట్ అయితే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నా IT experience ఏంటి, నేను ఏం చేశానో చెప్తాను. నేను యాక్చువల్ నాకు సెవెన్ ఇయర్స్ వర్క్ ఎక్స్పీరియన్స్ ఉందండి ఇండియాలో, వితౌట్ ఎనీ బ్రేక్. అంటే ఇంజనీరింగ్ అయిపో వెంటనే జాబ్స్ జాయిన్ అయిపోయాను. అండ్ తర్వాత మెటర్నిటీ లీవ్లో కూడా ఓన్లీ మెటర్నిటీ లీవ్ తీసుకున్నాను, ఇప్పుడు బ్రేక్ తీసుకోలేదు. సో ఎటువంటి గ్యాప్స్ లేకుండా నాకు సెవెన్ ఇయర్స్ నేను టెస్టింగ్ ఫీల్డ్ అనమాట, నాది software testing. So seven years of experience ఉంది. అండ్ యూఎస్కి వచ్చి నేను త్రీ మంత్స్ అవుతుంది. సో త్రీ మంత్స్ ఏంటంటే ఫస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ నేను జాబ్ మీద కాన్సన్ట్రేట్ చేయలేదు. Because అప్పుడే కదా ఒక it's like huge shift కదా మాకు, ఇండియా నుంచి యూఎస్ రావడం అండ్ బాబుని ఇల్లు అన్నీ మేనేజ్ చేసుకోవడం. సో నాకు ఫస్ట్ వన్ వీక్ అయితే నేను జాబ్ చేయలేను, నా వల్ల కాదు. Because Ivan handle చేయడమే కొంచెం కష్టం అనిపించింది. తర్వాత జాబ్ హౌస్ అంటే I can't do it అని అనిపించింది. బట్ తర్వాత ఏంటంటే అలవాటు అయిపోతుంది కదా మనకి ఏదన్నా ఒక వన్ మంత్ అంట, అది యాక్చువల్ ట్వంటీ వన్ డేస్ అంటారు కదా. సో ట్వంటీ వన్ డేస్ తర్వాత అది అలవాటు అయిపోతుంది అంటారు కదా. సో నాకు అలాగే ఫిఫ్టీన్ డేస్కి అలవాటు అయిపోయింది. తర్వాత నాకు ఏంటంటే ఒక జాబ్ చేయాలి నేను, because ఇప్పటివరకు చేసున్నాను సెవెన్ ఇయర్స్ నేను ఎక్కడ you know gap తీసుకోకుండా చేశాను కదా. సో అదే మెంటాలిటీతో నేను చెయ్యాలి చేయాలి అనేసి నేను ఇంకా వద్దు రెస్ట్ అనేది వద్దు, I start applying అనేసి నేను లింక్డ్ఇన్లో you know యాక్టివ్గా సర్చ్ చేస్తూ ఉన్నాను అనమాట. వన్ ఫిఫ్టీన్ డేస్ అయిపోయాక స్టా స్టార్ట్ చేశాను కదా. ఓపెనింగ్స్ అయితే వస్తున్నాయి. అసలు జాబ్ మార్కెట్ ఎలా ఉంది ఏంటి నేను చెప్పవసరం లేదండి, ఎందుకంటే ఆ, మీకు పెద్ద న్యూస్ తెలుసు టీసీఎస్ది. Because TCS అంటే గవర్నమెంట్ జాబ్. నాకు ఉండేది ఫైనల్ ఇంకా చాలు హైక్ వద్దు ఏమొద్దు, ఉన్న ఉన్న శాలరీ సరిపోతుంది అన్నప్పుడు నేను టీసీఎస్కి వెళ్ళి సెటిల్ అవ్వాలని అనేది ఉండేది. Because ఏంటంటే అది ఒక టైప్ ఆఫ్ గవర్నమెంట్ జాబ్ అన్నట్టు, because దాంట్లో మనకి లే ఆఫ్స్ అనేసి ఉండవు అని అంటారు కదా. బట్ ఇప్పుడు మనం న్యూస్ అందరికీ తెలుసు, లైక్ టీసీఎస్లోనే చాలామందిని లే ఆఫ్ చేస్తారు. సో ఇంకా జాబ్ మార్కెట్ ఎలా ఉందో మీకు అర్థమవుతుంది. యూఎస్కి వచ్చేసరికి కూడా అసలు అంత బ్యాడ్ అయితే లేదు, కొన్ని ఓపెనింగ్స్ అయితే రోజు పడుతున్నాయి అనమాట. ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ నేను ట్రై చేయలేదు కదా, ఫిఫ్టీన్ డేస్ ట్రై చేశాక ఆ, ప్రతి రెజ్యూమ్ రిజెక్ట్ అయిపోయింది, ప్రతి అప్లికేషన్. అన్ఫార్చునేట్. ఇంకో గుడ్ థింగ్ ఏంటంటే ఇక్కడ అంటే మనకి మెయిల్స్ వస్తాయి, like your resume is not shortlisted అన్నట్టు. సో లేదంటే మనకి ఇంకా కొంచెం అయ్యో వస్తుందేమో వాళ్ళ దగ్గర నుంచి రిప్లై రాలేదని ఉంటుంది కదా. అలా ఏం లేకుండా ప్రతిదీ మనకి వాళ్ళు కొంచెం చా మోస్ట్ ఆఫ్ the companies ఏంటంటే మనకి వెంటనే వెంటనే ఆర్ వన్ వీక్లో మన రెజ్యూమ్ పిక్ అయిందా లేదా అనేసి సెలెక్ట్ మే మెయిల్ అయితే చేస్తారు. సో నాకు ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ అప్లై చేస్తున్నాను, ప్రతిదీ రిజెక్ట్ అయిపోయింది. నాకు అసలు అర్థం కా అర్థమయ్యేది కాదు. అండ్ ఏంటంటే ఇప్పుడు మన రెజ్యూమ్ని మనుషులు చూడరు, రిక్రూటర్స్ అయితే చూడరు అనమాట. ఇప్పుడు ఏఐ చూస్తుంది ఫస్ట్ మన రెజ్యూమ్. ఒక application application tracking system A T S అనేసి వస్తుంది, వచ్చిందనమాట. అది ఎప్పటి నుంచి ఉందంట జాబ్ మార్కెట్లో, నాకు తెలియదు. Because నేను టూ ఇయర్స్ అయిపోయింది జాబ్ స్విచ్ చేసి ఇండియాలో. సో నాకు అంత అవసరం పడలేదనమాట. అండ్ మేబీ ఇండియాలో కూడా ఇంకా అది అంత ఏంటో రాలే రాలేదనుకుంటా. బట్ యూఎస్లో అది మేజర్గా వర్క్ చేస్తుంది. సో ఏటీఎస్ అనేది ట్రాక్ చేసి మన రెజ్యూమ్ని అది you know scan చేసి మనం సెలెక్ట్ అయ్యామా లేదా అనేసి అదే మనకు పంపేస్తుంది, కానీ ఆటోమేటిక్ అనమాట. సో తర్వాత నేను మా చెల్లి వాళ్ళతో మాట్లాడుతాను, ఇండియా వాళ్ళతో, ఇండియా చెల్లితో, ఇలాగ అసలు ఏమి రావట్లేదు, ప్రతిదీ రిజెక్ట్ అయిపోతుంది, అసలు ఎందుకని అర్థం కావట్లేదు అంటే వాళ్ళు చెప్పారు. అప్పుడు వాళ్ళు చెప్పారు, లేదక్క ఇలాగ అప్లికేషన్ ట్రాకింగ్ సిస్టమ్ అనేసి వస్తుంది. సో మన రెజ్యూమ్ ఏంటంటే మన జాబ్ డిస్క్రిప్షన్ తగ్గట్టు రెజ్యూమ్ని టైలర్ చేసుకోవాలి, అప్పుడు ఏంటంటే పిక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అనేసి. నాకు అప్పటివరకు అది ఉందని కూడా తెలీదు. తర్వాత నేను కొంచెం రీసెర్చ్ చేశాక అప్పుడు అన్న తెలిసిందనమాట. ఏంటంటే మన ప్రతి ఒక్క జాబ్ డిస్క్రిప్షన్కి మనం యూజువల్లీ ఇండియాలో ఆర్ ఇండియాలోనే తీసుకుని ఏం చేస్తామో ఒక రెజ్యూమ్ ఉంటుంది, ఒక రెజ్యూమ్ ప్రిపేర్ చేసుకుంటాము. దాన్ని మనం పది కంపెనీస్ ఏ ఏ ఎటువంటి కంపెనీస్కి మనం అదే పంపించేస్తాం కదా, అదే అప్లై చేస్తాం. బట్ ఇక్కడ అలా కాదు. ఈ ఏటీఎస్ మేబీ ఇండియాలో వస్తే ఒకవేళ వచ్చి ఉంటే కూడా సేమ్ ఇదే ప్రాసెస్ ఫాలో అవ్వాలి. ఏంటంటే ప్రతి ఒక్క జాబ్ డిస్క్రిప్షన్కి మనం మన రెజ్యూమ్ని అలాగా టైలర్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వాళ్ళు టెస్టింగే అనుకోండి, టెస్టింగ్లో వాళ్ళు ఎక్కువ మెయిన్గా ఫోకస్ చేసేది software life cycle, software you know development cycle, ఇవి ఈ కీవర్డ్స్ పెట్టారు అనుకోండి మెయిన్. తర్వాత టెస్ట్ కేస్ రాయడం రావాలి లైక్ అని పెడితే మనం మెయిన్ అవే టాపిక్ అవే కీవర్డ్స్ మన రెజ్యూమ్లో హైలైట్ చేసుకుని పెట్టుకోవాలంట. సో ఇలా అన్నాక ఇప్పుడు చాట్ జీపీటీ వల్ల కొంచెం ఇది ఈజీ అయిపోతుంది. అంత ఈజీ ఏం కాదండి, మళ్ళీ దానికి ఒక ఫార్మాట్ ఉంటుంది, అదే ఫార్మాట్లో పెట్టాలి. ఇప్పుడు ఏంటంటే మనం ఒక రెజ్యూమ్ క్లిక్ అండ్ సబ్మిట్ కదా ప్రీవియస్లీ, ఇప్పుడు అలా కాదు. రెజ్యూమ్ వచ్చాక దాన్ని మనం ఎడిట్ చేసుకోవడానికి మ్యాక్సిమం ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. దాన్ని మళ్ళీ ఫార్మాట్ చేసుకోవాలి, తర్వాత అక్కడ నాకు ఈ డిస్క్రిప్షన్స్ అంతా కాపీ చేసి పేస్ట్ చేయాలి, చాలా టైం పడుతుంది. ఒక హాఫ్ అన్ అవర్ అన్న పడుతుంది ఒక రెజ్యూమ్ చేసి అప్లై చేయాలంటే. అండ్ మెయిన్ ఇక్కడ ఒక కవర్ లెటర్ కూడా ఉంటుంది అనమాట. మనకి ఇండియాలో కవర్ లెటర్స్ అంతా లేవు, బట్ ఇక్కడ కవర్ లెటర్ రెజ్యూమ్ అన్నది మ్యాక్సిమం ప్రిఫర్ చేస్తారు. సో కవర్ లెటర్ నేను రెజ్యూమ్ ప్రతి ఒక్క జాబ్ డిస్క్రిప్షన్కి రెజ్యూమ్ మార్చి మార్చి పెడుతూ ఉండేదాన్ని. అండ్ ఒక కొన్ని స్కిల్స్ మనకు ఉండకపోయినా ఇంకా అవి కంపల్సరీ పెట్టాలన్నమాట, ఎందుకంటే మన రెజ్యూమ్ పిక్ అవ్వాలనేసి. సో నేను అలా కూడా చేశాను. ఒక టూ త్రీ అంటే ఎగ్జాక్ట్ డిట్ టు డిట్ పెట్టేశానండి. వాళ్ళు ఏమైతే రిక్వైర్మెంట్ అడిగారో అవి ఆల్మోస్ట్ నాకు వచ్చు. నేను వర్క్ చేసింది కూడా అయ్యే ఫీల్డ్, ఈ కామర్స్, నేను ఈ కామర్స్ అవన్నీ వెబ్సైట్లో కంపెనీస్లో వర్క్ చేశాను. సో అవే తెచ్చి నా దాంట్లో పెట్టాను అనమాట రెజ్యూమ్లో. యాక్చువల్ నాకు రియల్ ఎక్స్పీరియన్స్ ఉంది అండ్ వాళ్ళ జాబ్ రిక్వైర్మెంట్ కూడా అదే ఉంది. సో అన్నీ పెట్టినా కూడా స్టిల్ వాళ్ళ దగ్గర నుంచి రిజెక్షన్ ఈమెయిల్స్ వచ్చినాయి. సో ఎందుకు ఏంటి అని అయితే అర్థం కాలేదు. నేను అనుకున్నాను ఓకే నేను క్యూఏ కదా, టెస్టింగ్ ఫీల్డ్ కదా, సో మేబీ టెస్టింగ్ ఫీల్డ్ వల్ల ఆహ్, జాబ్స్ అయితే తక్కువ ఉంటున్నాయేమో అనేసి అనిపించింది. తర్వాత అలాగే ఇంకా రోజులు గడిచే కొద్దీ ఎవరో ఒకరు పరిచయం అవుతారు కదా! సో, అలాగే నాకు లింక్డ్ఇన్‌లో ఒక అమ్మాయి పరిచయం అయింది. సో, తను కూడా ఓపెన్ టు వర్క్ అలా అని పెడితే మా లాస్ ఏంజలస్‌లో అంటే నేను కాంటాక్ట్ అయ్యాననమాట. కాంటాక్ట్ అయితే తనైతే డెవలపర్ అంట. తనకి సేమ్ సెవెన్ ఇయర్స్ ఎక్స్‌పీరియన్స్ ఉంది. తనకి సేమ్ సిట్యుయేషన్ అంట. అసలు ఒక్క నాకైతే ఇప్పుడు ఒక్క కాల్ రాలేదు. తనకైతే అట్‌లీస్ట్ కొన్ని కాల్స్ వచ్చినాయంట. ఆహ్, ఒక టూ, త్రీ కాల్స్, అదే టూ, త్రీ అంటే హార్డ్‌లీ టూ, త్రీ వచ్చినాయంట. తను లాస్ట్ ఇయర్ అక్టోబర్ నుంచి ట్రై చేస్తుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇంకా ఈ అక్టోబర్ వస్తే వన్ ఇయర్ అయిపోతుంది. తను కూడా అదే సిట్యుయేషన్ అంట. అసలు ఎందుకు అంటే మేబీ ఇండియన్ ఎక్స్‌పీరియన్స్, కొంతమంది ఏమంటారు ఇండియన్ ఎక్స్‌పీరియన్స్ ఏమో కన్సిడర్ చేయరు అని అంటున్నారు. సరే, అట్‌లీస్ట్ ఫ్రెషర్ జాబ్స్‌కి అప్లై చేస్తే మన మన స్కిల్ అది కూడా రిజెక్ట్ అయిపోతుంది. సో, జాబ్ మార్కెట్ ఇలా ఉంది. అండ్ ఇంకో పక్కన జాబ్ స్కామ్స్. అబ్బా! ఎంత స్కామ్స్ నేను అసలు ఆహ్, ఇండియాలో జాబ్ మీద స్కామ్స్ జరుగుతాయి అంటే ఆహ్, అంటే డబ్బులు తీసుకుని ఆహ్, ఏంటంటే జాబ్స్ ఇవ్వము, ఆహ్, ఇస్తాము అనేసి డబ్బులు తీసు ఇలా తెలుసు. కానీ ఇక్కడ జాబ్ స్కామ్స్ ఏంటంటే ఆహ్, నాకు ఒక టూ మెయిల్స్ వచ్చినాయి అనమాట. ఏంటంటే ఆహ్, మీ మీ ప్రొఫైల్ ఇక్కడ లింక్డ్ఇన్‌లో చూసాము. ఆహ్, we wanted to ఆహ్, you know ఆహ్, get to know more about you అనేసి ఒక స్క్రీనింగ్ క్వెషన్స్ అని పంపించారు. ఆ క్వెషన్స్ ఏంటి, ఆహ్, వర్డ్ డాక్యుమెంట్‌లో పంపించారు. ఆన్సర్స్ చేయమన్నారు. సో, కొంచెం ఎక్సైట్‌మెంట్ ఉంటది కదా మనకి, అసలు ఎవరు ఏం పంపలేదు, అసలు కాల్సే రావట్లేదు. సో, ఫస్ట్ వచ్చింది కదా! సర్లే అనేసి క్వెషన్స్ అన్నీ నేను ఆహ్, జెన్యూన్‌గా చాట్ జీపీటీని కూడా చూడకుండా ఎందుకు వచ్చిన అవకాశాన్ని పోగొట్టుకోవడం అని జెన్యూన్‌గా ఆన్సర్ చేసి పంపించాననమాట. ఆహ్, డాక్ వర్డ్ డాక్‌లోనే. పంపిస్తే ఇంకా వాళ్ళ దగ్గర నుంచి ఏ రెస్పాన్స్ రాలేదు. సర్లే అనేసి వదిలేస్తే మళ్ళీ అదేగా ఇంకో కంపెనీ నుంచి వచ్చింది. ఇంకో కంపెనీ నుంచి వచ్చాక ఆహ్, సేమ్ క్వెషన్స్ అయితే అటు ఇటుగా ఉన్నాయి. మళ్ళీ ఈసారి అయితే చాట్ జీపీటీ చూసాను. ఎందుకంటే ఫస్ట్ ఎలాగో రిజెక్ట్ అయిపోయింది. సరే ఇదన్నా వర్క్ అవుతది అనేసి చాట్ జీపీటీలో కొన్ని ఆన్సర్స్‌ని ఎతికి ఫిల్ చేసి పంపించాను. పంపించిన ఒక త్రీ డేస్‌కి ఆఫర్ లెటర్ వచ్చింది. ఆఫర్ లెటర్ రాలేదు. వచ్చిందో లేదో తెలీదు. ఆహ్, ఆఫర్ లెటర్ రాలేదు. బట్ ఏంటంటే we are happy to extend you an offer. ఆహ్, మీకు పే వచ్చేసి ఇంత, ఇంత తర్వాత మీ డీటెయిల్స్ అంతా పంపించండి హెచ్ఆర్‌కి. ఆహ్, H R will be releasing offer letter అనేసి ఇలా పెట్టారనమాట. సో, నాకైతే ఆహ్, I know it's not correct. ఎందుకంటే అసలు ఇంటర్వ్యూయే తీసుకోలేదు. ఆహ్, ఆ స్క్రీనింగ్ రౌండ్ అదేంటి క్వెషన్స్ డాక్యుమెంట్‌లో చేసి పంపించాము. అది అసలు ఇంటర్వ్యూయే కాదు. అట్‌లీస్ట్ ఒక ఫార్మల్ కాల్ ఉంటది కదా! సో, మీరేంటి? ఏంటి? అనేసి అది లేదు. ఏమీ లేదు. ఆఫర్ లెటర్ వచ్చేసింది. అండ్ ఒక పక్క కొంచెం ఎక్సైట్‌మెంట్ ఉంది. But I know it's not correct అని కొంచెం హ్యాపీగా ఫీల్ అయిపోయి ఓకే ఆఫర్ వచ్చేసింది, ఆఫర్ వచ్చేసిందని మా ఆయనకి చూపించాననమాట. మా ఆయన చెప్పారు. నాకు తెలుసు there is something wrong అనేసి మా ఆయన చెప్పారు. అప్పుడే ఫుల్ ఏం ఎక్సైట్ అయిపోకు, ఫస్ట్ చూద్దాము అనేసి. తర్వాత చూస్తే ఏమైందంటే ఆహ్, చాట్ జీపీటీ వల్ల కొంచెం మంచి ఉంది, చెడు ఉంది కదా! సో, మేము మెయిల్ ఐడీ నేను యాక్చువల్లీ ప్రతి కంపెనీ వచ్చినప్పుడల్లా నేను కంపెనీ ప్రొఫైల్ చెక్ చేసుకుంటూ ఉంటాను. అసలు ఆ కంపెనీ ఏంటి? ఆహ్, దేని మీద వర్క్ చేస్తున్నారు ఏంటి అనేసి. ఆహ్, సో, అక్కడ ఏ కంపెనీ అది నేను మర్చిపోయాను. ఆహ్, I don't remember the company. ఒక ఎగ్జాంపుల్ ఇస్తున్నాను. నేను టెక్ మహీంద్రా అనుకోండి. ఒక టెక్ మహీంద్రా నుంచి నాకు ఇలా క్వెషన్స్ స్క్రీనింగ్ ఇచ్చారు. సెలెక్ట్ అయిపోయాను అనేసి ఆఫర్ లెటర్ పంపించారు.
ఆహ్, సో, అప్పుడు ఆ కంపెనీ జెన్యూనే, లోగో జెన్యూన్ ఉంది, అడ్రస్ జెన్యూన్ ఉంది. అన్నీ జెన్యూన్‌గానే ఉన్నాయి. మనం తర్వాత చెక్ చేసుకుంటాం. ఫస్ట్ చెక్ చేశాను. అన్నీ జెన్యూన్‌గానే ఉన్నాయని తర్వాత ప్రొసీడ్ అయ్యాక ఫస్ట్ ఆఫర్ లెటర్ వచ్చేసరికి ఏంటి ఆఫర్ లెటర్ వచ్చింది. ఆహ్, కొంచెం హ్యాపీ ఉంది. చాలా హ్యాపీ లేదు. Because నాకు తెలుసు it's it will not work out అనేసి. ఆహ్, ఏంటి ఇలా ఉంది అనేసి నేను కొంచెం అప్పుడు ఆహ్, మా ఆయనకి చూపిస్తే మా ఆయన ఏం చేశారు, మెయిల్ ఐడీ ఉంటది కదా! మెయిల్ ఐడీని చెక్ చేశారనమాట. అసలు ఎంత నాకు అప్పుడు డౌట్ వచ్చింది. ఎందుకంటే ఆహ్, ఫర్ ఎగ్జాంపుల్ టెక్ మహీంద్రా నుంచి నాకు మెయిల్ వచ్చిందనుకోండి. అం లోగో సేమ్ ఉంది. కంపెనీ అడ్రస్ సేమ్ ఉంది. హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఏంటని అన్నీ అన్నీ కరెక్ట్ ఉన్నాయండి. కానీ మనం మెయిన్‌గా చూసుకోవాల్సింది ఏంటంటే మెయిల్ ఐడీ. ఆహ్, ఇప్పుడు జాబ్స్ కానీ ఆహ్, ఇంటర్వ్యూస్ కానీ ఎవరి నుంచి వచ్చినా కూడా వాళ్ళ డొమైన్ అనేది వాళ్ళకుంటది అంతే కదా! ఇప్పుడు కెరియర్స్ అనేసి ఒక ఒక డొమైన్ నుంచి పంపించరు కదా! వాళ్ళదేంటంటే ఇప్పుడు ఫ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, టెక్ మహీంద్రా డాట్ కామ్ అని రాకుండా tech Mahindra dot careers dot com అని వచ్చిందనమాట. సో, అప్పుడు ఆ పర్టిక్యులర్ అని మళ్ళీ నేను చెప్తున్నాను, టెక్ మహీంద్రా నుంచి కాదు, మీకు ఈజీగా ఉంటుంది ఎగ్జాంపుల్ రిలేట్ చేసుకుంటారనేసి నేను ఎగ్జాంపుల్ ఇస్తున్నాను. It's not from Tech Mahindra. నాకు టక్కని ఆ కంపెనీ వచ్చిందనమాట. Because I work there, నా ఫస్ట్ కంపెనీ. ఆహ్, యాహ్! సో, అలా అలా అప్పుడు సెర్చ్ చేస్తే అప్పుడు చాట్‌జీపీటీ మనకి చెప్తది కదా! This not you know ఆహ్, proper domain, ఇది సస్పిషియస్ అనేసి చెప్పినప్పటికి ఓహ్! అప్పుడు తెలిసింది ఇలాంటి స్కామ్స్ కూడా జరుగుతున్నాయని. అండ్ అక్కడ వాళ్ళేం డీటెయిల్స్ అడిగారు, మన phone number ఆహ్, phone number you usually రెజ్యూమ్‌లో పెడతాము. పెద్ద దాంట్లో స్కామ్ ఏముంటదని అనుకోలేదు. తర్వాత ఎస్ఎస్ఎన్ అంట. ఎస్ఎస్ఎన్ అన్నది ఇక్కడ కొంచెం సోషల్ సె సెక్యూరిటీ నెంబర్ కదా! సో, మనకి ఇండియాలో పాన్ కార్డ్ ఆహ్, ఆధార్ కార్డ్ లాగా. సో, ఇక్కడ ఏంటంటే దాని నుంచి స్కా స్కామ్స్ జరుగుతాయంట. సో, మీరు you know desperately job search చేస్తాం కదా! సో, ఇలాంటి మిస్టేక్స్ ఏమైనా ఉంటే ప్లీజ్ చెక్ చేసుకోండి. ఆహ్, మనకొచ్చిన మెయిల్ ఐడీస్ ప్రాపర్‌గా ఉందా లేదా అనేసి ఆహ్, డబుల్ టైమ్ చెక్ చేసుకోండి. అండ్ తర్వాత లింక్డ్ఇన్ నుంచి కూడా మనకి స్కామ్స్ జరుగుతాయి. సేమ్ లింక్డ్ఇన్‌లో కూడా నేను అలాగే <laughs> అయ్యింది. ఏమైందంటే ఒక రిక్రూటర్ నాకు మెసేజ్ చేశారు. దట్ ఆహ్, ఏంటంటే ఆ! క్యూఏ కదా! You are searching for Q A. We have an opportunity. Please do send the resume for this mail I D అని పెట్టారు. ఆ మెయిల్ ఐడీ కూడా ఏదో పిచ్చి పిచ్చిగా ఉంది. బట్ నేను ఇంకా అలా డెస్పరేట్‌గా సెర్చ్ చేస్తున్నాను కదా! పంపేసాననమాట. తర్వాత మళ్ళీ ఒక టూ డేస్ అయిపోయాక చూస్తే ఆహ్, ఆయన పెట్టారనమాట. అంటే నాకు పెట్టలేదు. జనరల్‌గా ఫీడ్ ఆయన ప్రొఫైల్ అంటే హ్యాక్ అయిపోయిందంట. హ్యాక్ అయిపోయి అందరికి ఇలాగా ఆ క్యూఏలో ఓపెనింగ్స్ ఉన్నాయి. Please do send your resume, please do send your resume అని పెట్టారంట. సో, ఇలాంటి స్కామ్స్ అనేవి జరుగుతాయండి. మీరు గనక జాబ్ సెర్చ్ చేస్తుంటే ఇండియాలో ఇలాంటి స్కామ్స్ నేను ఎప్పుడు చూడలేదు, వినలేదు. మేబీ ఇలాంటివి ఉంటే ఆహ్, కమెంట్ చేయండి. Because తెలుస్తుంది. బట్ యూఎస్‌లో అయితే ఇలాంటి స్కామ్స్ ఎక్కువ జరుగుతాయంట. So, please be careful. మీరు ఆహ్, అప్లై చేస్తున్నప్పుడు ఆహ్, చూసి చూసి జాగ్రత్తగా అప్లై చేయండి. హ్మ్. అండ్ మనం ఏంటంటే చాలా పోర్టల్స్‌కి ఆహ్, సైన్ ఇన్ అయిపోతాం కదా! లైక్ ఇక్కడ యూజువల్ ఎక్కువ ప్రిఫర్ చేసేది లింక్డ్ఇన్, డైస్, లెన్సా. సో, ఇలాంటివి ఉన్నాయి కదా! ఇట్లా అన్నిటి మనం రిజిస్టర్ అయిపోతాం. అప్పుడు అలా అలా ఏంటంటే మనీ కొంచెం You know scam కూడా వెళ్ళిపోతాయి స్కామ్ వాళ్ళు కూడా. సో వాళ్ళ నుంచి మెసేజ్లు వస్తాయి, మెయిల్స్ వస్తాయి. సో వాళ్ళ కోసం మీరు జాగ్రత్తగా ఉండండి. అండ్ సో ఇదంతా పక్కన పెట్టేస్తే రెఫరల్స్ అన్నది యూఎస్లో బాగా వర్క్ అవుతుంది అంటండి. ఇండియాలో నాకు తెలిసి రెఫరల్ అంతలా వర్క్ అవ్వదు until and unless they're very you know high position, like maybe C C T O, C T O కాదులే కానీ ఒక ప్రాజెక్ట్ మేనేజర్, మేనేజర్ అలా అంటున్నప్పుడు రెఫర్ చేస్తే um, అక్కడ మేబీ ఛాన్సెస్ ఉంటాయి. బట్ ఇక్కడ ఏంటంటే ఒకళ్ళు ఎవరైనా నిన్ను రెఫర్ చేశారు అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ మీకు జాబ్ గ్యారంటీ అంట. ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ ఏంటంటే మనం ఇంటర్వ్యూలో ప్రూవ్ చేసుకోవాలి. సో అంతవరకు ఇక్కడ రెఫరల్స్ వర్క్ అవుతాయంట. సో మీరు ఎవరన్నా మ్, ఒకవేళ ఇండియా నుంచి యూఎస్ వచ్చే వాళ్ళు ఉంటే ముందే రెఫరల్స్ బాగా, I mean network బాగా బిల్డ్ చేసుకోండి లింక్డ్ఇన్లో. సో ఎవరైనా మనకి టక్కుమని అడగగానే నెట్వర్క్, I mean referral ఇచ్చేలాగా చూసుకోండి. సో నెట్వర్క్ అయితే బిల్డ్ చేసుకోండి. And yeah, main Indian experience నాకు ఇక్కడ కన్సిడర్ అసలు ఎందుకు రిజెక్ట్ అయిపోతున్నాయి నాకు తెలియట్లేదు. ఒకటి ఏంటంటే ఇండియన్ ఎక్స్పీరియన్స్. సో మనకి ఏంటంటే యూఎస్ ఎక్స్పీరియన్స్ వాళ్ళు కన్సిడర్ చేస్తారంట. అండ్ నా ఫ్రెండ్ కూడా ఒక అబ్- చెప్పాను కదా, ఒక అమ్మాయి పరిచయం. తర్వాత ఒక అబ్బాయి, తను ఇక్కడ మాస్టర్స్ చేశాడు. తనకి సేమ్ ప్రాబ్లం అంట. ఆ, తను డెవలప్మెంట్ మీద చేశాడు ఇండియాలో, మా కొలీగ్ అనమాట. డెవలప్మెంట్ మీద చేశాడు, ఇక్కడ వచ్చి మాస్టర్స్ చేశాడు. తనకి జాబ్ చాలా అప్లై చేశాడంట కానీ ఏది రాలేదంట. ఒకటే ఒక కాల్ వచ్చింది, దాంట్లో సెలెక్టెడ్ అంట. సో ఏంటంటే బీ ప్రిపేర్డ్. మనకి ఇంటర్వ్యూస్ అప్పుడు ఏంటంటే ఎప్పుడు అప్ స్కిల్ చేసుకుంటూ ఉండాలి. ఎప్పుడు ఏమొస్తుందో తెలియదు. వచ్చిన అవకాశాన్ని అయితే వదులుకోకూడదు. సో నేను కూడా ఇంకా అప్పటి నుంచి ప్రిపేర్ అవుతూ ఉండేదాన్ని. ఆ అబ్బాయి చెప్పాడు, సో వచ్చిన ఛాన్స్ మాత్రం మిస్ చేసుకోకు, బీ ప్రిపేర్డ్ అనేసి. సో ఎప్పటికప్పుడు ప్రిపేర్ అవుతూ ఉండండి మీరు కనుక యూఎస్లో జాబ్ సర్చ్ చేస్తుంటే. అండ్ సజెషన్ ఇద్దాం అనుకుంటున్నానండి. ఏంటంటే ఒక జాబ్ ఉన్నప్పుడు మనం ఇంకో జాబ్ స్విచ్ అవుదాం అనుకున్నప్పుడు, until and unless we get an offer, please do not quit the existing job. So అదే తప్పు నేను చేశానేమో అని అనిపిస్తుంది ఒక్కొక్కసారి. యా, ఇంకో జాబ్ లేకుండా, మన చేతిలో ఆఫర్ లేకుండా మాత్రం జాబ్ క్విట్ చేయకండి. Because job market అసలు బాగాలేదు. ఎప్పుడు మనల్ని లే ఆఫ్ చేస్తారో తెలీదు, ఆ, మనకి ఎప్పుడు జాబ్ దొరుకుతుందో తెలియదు. సో ఉన్న దాంట్లోనే మీరు ఏంటంటే అప్ స్కిల్ అవ్వండి, try to prove yourself. ముందులా కాదు ఇప్పుడు. మనకి ఏదైనా ఒక ఆపర్చునిటీ వస్తే మనం దాన్ని గ్రాబ్ చేసుకోవాలి అండ్ మనం కంటిన్యూస్గా ప్రూవ్ చేసుకుంటూ ఉండాలి. ఆ, ఒక్కసారి జాబ్ వచ్చేసింది చాలు, ఆ, నేను ఇచ్చిన వర్క్ చేసేసి వెళ్ళిపోతానంటే ఇప్పుడు will be in the lay off list అనమాట. ఫస్ట్ లే ఆఫ్ చేస్తే మనమే వస్తాము. సో అలా కాకుండా ప్లీజ్ అప్స్కిల్ your self, కొత్తది ట్రై చేయండి. ఇంకా ఏఐ వచ్చింది కదా, చాలా నేర్చుకోండి. అంటే ఇవన్నీ మా ఆయన చేస్తున్నారు, నాకు కూడా చెప్తున్నారు. కానీ ఇంకా జాబ్ వచ్చాక చూద్దాంలే అని నేను ఇంకా ప్రస్తుతానికి ఏమీ ఎక్కువ నేర్చుకోవట్లేదు. నా ఉన్న స్కిల్స్ని నేను మ్, అంటే దాన్ని ఇంప్రూవైజ్ చేసుకుంటున్నాను. సో మీరు కానీ జాబ్ చేస్తూ ఉంటే, మీకు టైం ఉంటే దాన్ని ఇంకా ఇంప్రూవైజ్ చేసుకోండి. Yeah, and referrals. So యూఎస్లో జాబ్ మార్కెట్ ఎలా ఉంది అంటే జాబ్ ఓపెనింగ్స్ అయితే ఉన్నాయండి. ఫైనల్గా ఓపెనింగ్స్ అయితే ఉన్నాయి. నాకు డైలీ ఒక టూ త్రీ నోటిఫికేషన్ నోటిఫికేషన్స్ అన్న వస్తాయి. బట్ ఎంత మనకి ఆ, మన వరకు ఎక్కడ వస్తుంది? నాకు ఇప్పటివరకు అయితే జీరో ఇంటర్వ్యూ కాల్. ఓకే, ఇప్పటివరకు నాకు ఒక్క ఇంటర్వ్యూ కాల్ కూడా షెడ్యూల్ అవ్వలేదు. నాకు యూఎస్ వచ్చి త్రీ మంత్స్ అయిందని కదా. So almost two point five fifteen, I like two point five months నుంచి నేను ట్రై చేస్తున్నాను. ఒక్క కాల్ కూడా షెడ్యూల్ అవ్వలేదు. సో హ్మ్. సో, ఇలా ఉందనమాట. చాలా కష్టంగా యూఎస్‌లో జాబ్ రావాలంటే. ఇంటర్ కంపెనీ ట్రాన్స్‌ఫర్ అయితే ఈజీయే. ఎందుక ఎందుకంటే వాళ్ళే మిమ్మల్ని ఇక ఇక్కడ ట్రాన్స్‌ఫర్ చేస్తారు. That's what happened with my husband. ఆయన వర్క్ చేసిన ప్రాజెక్ట్ ఇక్కడ ఉంది. ఇక్కడ వాళ్ళు మూవ్ చేశారు. సో, వాళ్ళకేంటంటే ఈజీ. ఇలా డిపెండెంట్స్‌గా వచ్చిన వాళ్ళకి చాలా కష్టంగా ఉంటది. సో, సో కన్క్లూజన్ ఏంటంటే యూఎస్‌లో జాబ్ మార్కెట్ బానే ఉందండి. ఓపెనింగ్స్ అయితే పడుతున్నాయి. ఆహ్, క్యూఏకి ఉన్నాయి ఓపెనింగ్స్. డెవ డెవలపర్స్ నేను చెప్పాను కదా! నా ఫ్రెండ్స్ డెవలపర్స్ అని. వాళ్ళకి ఓపెనింగ్స్ పడుతున్నాయి. బట్ ఏంటంటే మనకి రెజ్యూమ్ పిక్ అవ్వట్లేదు. రీజన్ ఏంటి అని తెలీదు. ఎందుకంటే మన ఇండియన్ ఎక్స్‌పీరియన్స్ అని కన్సిడర్ చేయట్లేదా? ఆర్ మన స్కిల్స్ సరిపోవట్లేదనా? అసలు ఏం అర్థం కావట్లేదు. అండ్ వర్చువల్ ఏఐ వల్ల కూడా కొన్ని ఏంటంటే డిసడ్వాంటేజెస్ ఉన్నాయి. మనం ఏంటి డైరెక్ట్ మనుషులతో మేనేజర్స్‌తో మాట్లాడలేక మన కొన్ని టాలెంట్స్ are మన you know communication స్కిల్సే కావచ్చు, ఆహ్, you know thinking skills, analytical skills ఇవన్నీ ఏంటంటే మాట్లాడితే అర్థమవుతాయి కదా మనకి ఎంత ఎంత నాలెడ్జ్ ఉంది ఏంటి అని. సో, అది అక్కడ గ్యాప్ అన్నది వచ్చేస్తుంది. Because మనం అక్కడి వరకు వెళ్ళట్లేదు. మధ్యలో ఏఐ రిక్రూటర్స్ ఏఐ వల్ల మధ్యలోనే మన రెజ్యూమ్ డిస్కనెక్ట్ అయిపోతుంది. అండ్ నాకు ఒక I mean AI recruiters కూడా కాల్ చేస్తున్నారు. లైక్ అలెక్స్ అనేసి ఆహ్, వాళ్ళే మనల్ని ఇంటర్వ్యూ చేస్తారనమాట. అది అంటే హ్యూమన్ ఆహ్, హ్యూమన్ కాదు. It's a virtual A I అనమాట. ఆహ్, మెషిన్ అదేంటి అది మరి రెజ్యూమ్స్ చూడడమే కాదు, కాల్ చేసి ఆహ్, ఇంటర్వ్యూ కూడా తీసుకుంటారు. సో, నేను అలా ఒక ఇంటర్వ్యూ ఇచ్చాను. అండ్ ఎంత పర్ఫెక్ట్‌గా ఎంత పర్ఫెక్ట్‌గా వాళ్ళు ఉన్నారంటే హ్మ్, నాకు యాక్చువల్‌గా వాళ్ళ స్లాంగ్ కొంచెం వేరే ఉంటుంది. యాక్సెంట్ కొన్ని అర్థం కాదు. Can you please repeat అంటే, okay let me rephrase it అనేసి తనే దానికి అదే రీఫ్రేజ్ చేసుకొని ఆహ్, మనకి అర్థమయ్యే లాంగ్వేజ్‌లో కూడా ఆహ్, రీఫ్రెష్ చేసి చె చెప్తున్నాయి. అంతలా డెవలప్ అయిపోయినాయి అనమాట. సో, చెప్తున్నాను జాబ్ మార్కెట్ అయితే బాగుంది. ఓకే ఉందండి. ఓపెనింగ్స్ అయితే ఉంటున్నాయి. కానీ అవి జాబ్స్ మన వరకు రావట్లేదు. అండ్ రీజన్ ఏంటని కూడా తెలీదు. ఇండియన్ ఎక్స్‌పీరియన్స్ అనా ఆర్ లేదంటే ఆహ్, రెఫరల్స్ వల్ల జాబ్స్ వేరే వాళ్ళకి వెళ్ళిపోతున్నాయా? ఆర్ లేదంటే ఓపెనింగ్స్ నిజం కాదా? జస్ట్ ఫేకా? ఇవేం తెలియట్లేదండి. సో, మీరు ఎవరైనా మీలో రీసెంట్‌గా ఎవరైనా యూఎస్‌కి వచ్చి జాబ్ ఇలా స్విచ్ చేసి జాబ్ ఆహ్, కొట్టిన వాళ్ళు ఉంటే ప్లీజ్ కమెంట్ చేయండి. మాకు ఆర్ నాకే హెల్ప్ అవుతాయి ఆ టిప్స్ నేను జాబ్ సర్చ్ చేస్తున్న దానికి. యాహ్! ఇదండి. ఇంకా ఏమైనా సజెషన్స్ ఉంటే ఆహ్, మీకేమైనా తెలిస్తే ప్లీజ్ do comment, కింద కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక యూస్ఫుల్‌గా ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్. Bye bye.